ఒక్క నియోజకవర్గానికి 50 కోట్లు రోడ్ల రిపేర్లకు ఎమ్మెల్యేల నుంచి ప్రపోజల్స్ తీసుకున్న ఆర్ఎన్బి 10 ఏళ్లుగా రిపేర్లు చేయకపోవడంతో భారీగా ప్రతిపాదనలు. కొన్ని జిల్లాల్లో టెండర్లు పిలిచిన ఆఫీసర్లు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నియోజకవర్గాలకు ఫండ్స్. అదేంది, రాష్ట్రానికి ఒకటే ముఖ్యమంత్రి ఉంటాడు, వేరే వేరే పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉండొచ్చు, అందరికీ సమానంగానే వస్తాయి ఫండ్స్. ఈడు చూడు విచిత్రంగా రాసి తెచ్చిండు. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటే ఏమన్నా పాకిస్తాన్ ఎమ్మెల్యేలా, లేకపోతే పాకిస్తాన్లో గెలిచి ఇక్కడికి వచ్చామని ఉంటానులా? గతంలో కేసీఆర్ ఈ ఒక్కో నియోజకవర్గానికి 50 కోట్లాట. ఇది ఏంది తెలుసా, కేవలం కేసీఆర్ ఒక్కొక్క నియోజకవర్గానికి 2000 కోట్ల రూపాయలు ఇచ్చిండు. 1000 కోట్లు 2000 కోట్లు ఇచ్చిండు కేసీఆర్ ఒక్కొక్క నియోజకవర్గానికి. వందల కోట్లు నిధులు నియోజకవర్గాలకు పారేయి 50 కోట్లు ఇచ్చి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కూడా 50 కోట్లు ఇస్తామంటే ఇది ఎక్కడి చిత్రం? అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు మీరు ముఖ్యమంత్రి కాదా రేవంత్ రెడ్డి గారు? ఈ పేపర్ ఇట్లా రాసుకురావడం ఏంది దురుద్దేశంతో? ఇది విషయం ఏంటంటే గతంలో కేసీఆర్ గారు ఏం చేసిండంటే ఒక్కొక్క నియోజకవర్గానికి వందల కోట్లు ఇచ్చిండ్రు. 5 సంవత్సరాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి 1000 కోట్ల నుండి 2000 కోట్ల వరకు ఇచ్చిండ్రు కొన్ని నియోజకవర్గాలకు. అయితే అక్కడ ఎమ్మెల్యేలు ఏం చేసిండ్రంటే కొందరు ఎమ్మెల్యేలే స్వయంగా కాంట్రాక్ట్ చేసిండ్రు, కొందరు తమ పక్కకున్న వాళ్ళకి ఇచ్చిండ్రు. ఆ బిల్లులు ఇంకా బయటికి రాలే. ఆ భయంతో కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి మారిపోయింది. అట్లా మారిన వాళ్ళే కొంతమంది ఏమో అధికారం లేక మంత్రి అయితేమేమో అనే ఆశతోటి కొందరు పోయిన్లు. ఎవరు కడియం శ్రీహరి అటువంటి వాళ్ళు కావచ్చు, పోసారం శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు మంత్రి పదవుల ఆశల కోసం వీళ్ళు పోయిన్లు. కొందరేమో వందల కోట్ల బిల్లులు ఆగిపోయినాయి ప్రభుత్వంలో, అవన్న విడిపించుకోవాలి అనే ఆశతోటి కొందరు పోయిన్లు. ఇక ఇప్పుడు మరి ఈ కొత్తగా 50 కోట్లు రిలీజ్ చేసినామంటే మరి ఇంతకుముందు వర్క్ చేసిన వాళ్ళకి ఏమన్నా ఇచ్చే అవకాశం ఉన్నదా లేదా, వాళ్ళ బిల్లులు ఆగమైపోయినట్టేనా? ఒక్కొక్కడు వందల కోట్ల బిల్లుల కోసం నోరు తెరుచుకొని చూస్తాను. కాంట్రాక్ట్ చేసి గత ప్రభుత్వంలో కాంట్రాక్టులు వేసి కాంట్రాక్టు పనులు చేసి ఆ బిల్లులు రిలీజ్ కాక అస్తవ్యస్తంగా అవస్థలు పడతాను వాళ్ళు. కాబట్టి ఈయనేందో గొప్పగా చేసినట్టు నియోజకవర్గానికి 50 కోట్లు అంటాను. నియోజకవర్గానికి 50 కోట్లు అంటే ప్రతి నియోజకవర్గంలో ఒక 5 ఉంటాయి, 5 మండలాలు ఉంటాయి, 5 మండలాలు ఉంటాయి. మండలానికి కనీసం 15 నుండి 18 ఊర్లు ఉంటాయి. అట్లా చూసుకున్న మండలానికి 10 కోట్లు వచ్చినట్టు. మరి ఏం అభివృద్ధి జరుగుతుందో ఏం జరుగుతుందో చూడాలి.